ఇదిగో సార్ బిల్లు.
My God, ముప్పై రూపాయలు. జేబులో పైసా డబ్బులు లేకుండా ముప్పై రూపాయలు బిల్లు చేశాం. ఇప్పుడు డబ్బులు మనకు అందకపోతే ఏం చేస్తాం?
అపశకున పక్షి, డబ్బుకు మనకెందుకు దిగులు? కాసేపట్లో కన్య అన్నపూర్ణాదేవి వస్తుంది, డబ్బులు తెస్తుంది.
వచ్చేసా, డబ్బు తెచ్చేసా.
అమ్మయ్యా, సమయానికి వచ్చి సైంటిస్టు ఇంజనీరు పరువు కాపాడా.
నాకు తెలుసు, నువ్వు ఇలా పోషించబట్టే ఈ మాత్రమైనా పరువుగా బతకగలుగుతున్నావు. అవును, ఇంత ఆలస్యమైందేమిటి?
ఐదు చీరలకు బోర్డర్ వేసా, ఇరవై రూపాయలు తెచ్చేసా.
ఇరవై రూపాయల? మా బిల్లే ముప్పై రూపాయలైందే.
Don't worry, నాతో రండి.
వెంకటేశ.
సార్, మీరెంత దయగలవారు సార్.
నేనా? ఎవరు చెప్పారు?
ఒకళ్ళు చెప్పాలా సార్? ఈగల్ని చంపే మందు కూడా టేబుళ్ల మీద వేయడం లేదంటే మీరు ఎంత దయగలవారో తెలిసిపోయింది సార్.
ఇప్పుడు మీరు చెప్తేనే గుర్తొస్తోంది.
ఒక తెలివైన ఇంజనీర్, నిరుద్యోగి.
అయ్యో పాపం పాపం అయ్యో.
ఆకలి భరించలేక మీ హోటల్కి వచ్చాడు. డబ్బులు లేకపోయినా టిఫిన్ చేశాడు. ఎంతో దయగల మీరు అతన్ని ఏం చేస్తారు?
నేనేమీ చెయ్యను, ఎముకలు విరగొట్టి పిండి రుబ్బిస్తాను.
చూడండి, అమెరికాలో పుట్టవలసిన ఒక సైంటిస్ట్ పొరపాటున ఇండియాలో పుట్టాడు.
ఓహో, అయ్యయ్యయ్యయ్య,
మీ హోటల్లో టిఫిన్ తిని బిల్లు కట్టలేని పరిస్థితిలో ఉంటే అతను ఏం చేస్తారు?
అతన్ని నేను చంపను. మా హోటల్లో పూరి బంగాళదుంపల కూర తినిపిస్తే అతనే చస్తాడు.
అమ్మో
ఆ పని మాత్రం చేయకండి, వీళ్ళని మీరే రక్షించాలి.
అంటే ఆ సైంటిస్ట్ ఇంజనీర్ వెధవలు వీళ్ళేనా? ఓరు మీ బతుకులు కాపీలో కలపా. మీరు చేసిన పనికి శిక్ష ఏమిటో తెలుసా?
ఎవరు జీవా నువ్వు? మా గురువు కాళ్ళ మీద పడ్డావు.
ఇంజనీర్ అనే గౌరవం లేకుండా బిల్లుకు పది రూపాయలు తక్కువయ్యాయని చొక్కా లాక్కొని ఇలా బజార్లోకి నెట్టడం న్యాయమేనా చెప్పండి?
I Raja, no fear,
అమ్మో, ఒరేయ్, నీ హోటల్కు నాటుబాంబు పెట్ట, నీ మొహం మీద యాసిడ్ పొయ్యా.
మళ్ళీ ఈయనెవరు?
చూడండి బాబు, నిరుద్యోగులన్న జాలి కూడా లేకుండా లాగూడ తీసి లాగవతల పడేశారు.
fear no, help coming.
I Siddappa asking, మీరేనా ఇంకెవరన్నా పడబోతున్నారా?
మాతో పాటు ఒక అమ్మాయి కూడా ఉంది బాబు.
అమ్మాయా? అమ్మో, మగవాళ్ళు మీరే ఎలా బట్టలు లేకుండా పడితే ఆ అమ్మాయి ఎలా పడుతుందో ఏమిటో. శివ శివా! బాబు, నువ్వు నిరుద్యోగమేనా?
కాదు బాబు, లక్ష్మీ విలాస్ హోటల్ ప్రొపరేటర్ని.
Stupid fellow, be careful.
ఏమ్మా బిల్లెగ్గొట్టిన చాలగా నన్నే అవమానిస్తావమ్మా?
లేకపోతే ఊరుకుంటానా? చూడండి మిస్టర్, మీరే న్యాయం చెప్పండి. బిల్లు కట్టడానికి పది రూపాయలే తక్కువయ్యాయి, అందుకని సర్టిఫికెట్స్ లాక్కొని వాళ్ళని అవమానిస్తాడా?
అవును, ఇప్పటిదాకా ఉద్యోగం లేకపోయినా ఆ సర్టిఫికెట్లు చూసి బ్రతుకుతున్నాం.
అవి కూడా పోతే ఇక మేము ఏ ఆశతో బతకాలి?
అందుకని
Roy, పెద్ద దాదాననుకున్నావురా?
మర్యాదగా వాళ్ళ గుడ్డలు ఫైళ్ళు ఇచ్చేసి.
ఎందుకు ఇవ్వాలి? ఇంకా నయ్యం వాతలు పెట్టలేదు, నన్నే మోసం చేస్తారా?
ఎవరిదయా మోసం? అసలు నీకన్నా మోసగాడు ఈ టౌన్లో ఈ పేటలో ఉన్నాడా? చూడు, అన్ని షాపులు రోడ్డుకు నాలుగు అడుగులు దూరం ఉంటే నీ హోటల్ మాత్రం రోడ్డుకు నాలుగు అడుగులు ముందుకు కట్టావు.
అది మోసం,
అన్ని హోటళ్ళు ఇడ్లీ రెండు వందల గ్రాములు పెడుతుంటే నువ్వు నూట యాభై గ్రాములే పెడుతున్నావు.
అది ఘోరం,
ప్రతి చోట ఎనభై మిల్లీలీటర్ల కాఫీ ఇస్తుంటే నువ్వు నలభై మిల్లీలీటర్లు ఇస్తున్నావు.
అది పాపం.
ఒక్కసారి మున్సిపాలిటీ వాళ్ళని, హెల్త్ ఇన్స్పెక్టర్ని పిలిస్తే నీ హోటల్ క్లోజ్.
సెంట్రల్ గవర్నమెంట్ కి స్టేట్ గవర్నమెంట్ కి తెలియని విషయాలు మీకు తెలిసిపోయాయి. మీ కాళ్ళు బ్రూ కాఫీతో కడుగుతాను, మీ పైళ్ళు మీ బట్టలు మసాలా దోశలా మడత పెట్టిస్తాను. నన్ను వదిలేయండి బాబు, అయ్య బాబోయ్, నన్ను వదిలేయండి బాబు.
రాజన్, గవర్నమెంట్ రూల్స్ లెక్కలు అన్ని మాట్లాడి హోటల్ ఓనర్ ని మూడు చెరువుల సాంబార్ తాగించావు. బై బై, ఏం చదువుకున్నావు?
<laughs> I no moneys, no schools, no books, only small small English.
అయ్యో పాపం, చదువుకోలేదా నాయనా? మరి బతకడానికి ఏదైనా ఉద్యోగం చేస్తున్నావా?
అది మగవాళ్లు వెయ్యాల్సిన ప్రశ్న, నీకు అర్హత లేదు. హే రాజన్, నువ్వు ఖాళీగానే ఉంటున్నావా?
Daily coolies. Yesterday ten rupees, four rupees cinemas, two rupees beedis, two rupees food, two rupees Siddhapas, notice.
చదువు లేకపోయినా ప్రాక్టికాలిటీతో జీవితం గడిపేస్తున్నావా? నువ్వు చేసే పనేదో వేళకి ఇప్పించరాదు.
ఎవరు ఇతన? ఇంగ్లీష్ పదాలన్నీ ముక్క ముక్కలు చేసి నోట్లో వేసుకుని మరాడించేస్తున్నాడు. ఇతను ఈ సైంటిస్టుకు ఉద్యోగం ఇప్పిస్తాడా?
ఈ మాట వింటే డెబ్బై కోట్ల మంది భారతీయులు ఒకేసారి నవ్వుతారు. మా చదువులకు తగ్గ ఉద్యోగాలు వచ్చే వరకు మేము ఏ పని చేయం.
మాలాంటి మేధావుల్ని చిన్న చూపు చూస్తున్న ఈ దేశం బాగుపడదు.
మా చదువును గుర్తించని వ్యవస్థను తగలబెట్టేస్తాం.
వద్దా మరి ఈ కారు? ఇది వద్దా మరి ఈ కారు? ఇది వద్దా? తల్లి నీకు దండం, ఇక్కడెక్కమ్మా.
కాలేజ్ బ్యూటీ ప్రియాంక ఏ వెరైటీ వెహికల్ మీద వస్తుందా అని కాలేజీలో అందరూ థ్రిల్లింగ్ గా ఎదురు చూస్తుంటారు. I want a variety vehicle.
ఇదిగో కంగారు బంగారయ్య, గ్యాస్ పొయ్యి మొహం నువ్వును. ఆ అమ్మాయి గారికి ఏం కావాలో తెలుసుకుని ఎట్టబళ్ళా.
నువ్వు ఆ కబేళా నోర్మై. వెరైటీ వెహికల్ తేవడం అంటే అప్పడాలు వడియాలు వేయించడం కాదు. అమ్మా, నా భుజాల మీద ఎక్కు తల్లి, మూట మోసుకెళ్ళినట్టు మోసుకెళ్తాను అడ్డగాడిదలాగా.
Don't talk, you stupid fellow.
నువ్వు ఊరుకో అమ్మా. తిరుపతి కొండ మీద పావులాకి పది పైసలకి నామాలు పెట్టుకు తిరిగేవాడు వాడికి ఏం తెలుస్తుందమ్మా మన స్టేటస్? వెరైటీ వెహికల్ కావాలని రాత్రి కదమ్మా నువ్వు చెప్పావు. ఆల్రెడీ నేను యోగేష్కి చెప్పేశాను. అడుగు వచ్చాడు.
హాయ్ సిస్టర్, ఇదిగో పంచకళ్యాణి.
Oh lovely horse. Thank you daddy, thanks.
<laughs> Very గుడ్.
కంగారు, బుక్స్ తీసుకుని కార్లో ఫాలో అవ్వు.
రై, గుర్రం వెనకాల తోకల వెళ్ళు.
Bye daddy.
Bye.
Bye.
అమ్మా మంచి కలపలో వెళ్ళు.
బాగానే ఉందండి. అదేదంటే అది అడగటం, మీరు కాదనకుండా తెచ్చివ్వడం, ఇలాగైతే మరి.
నోర్మయ్, పిల్లల్ని పెంచడం ఒక కళే, అది నీకే తెలుసు. ఎక్కువగా వాగావంటే దేవుడు మందిరంలో ఒక పటంలోకి నెట్టేసి అద్దాలు బిగించి బేకులు కొట్టేస్తాను, జాగ్రత్త. వెళ్ళ పూజా గదిలోకి.
అందమైన నీ పాదాల్ని తాకే అదృష్టం కూడా నా అరచేతులకు లేదా ప్రియాంక?
Bose, no use. కనబడే ప్రతి బెగ్గర్ని నా పాదమే కాదు చెప్పు కూడా తాకనివ్వను.
ఏనాటికైనా నీ మనసు మార్చుకుంటావని ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాను Priyanka.
Bose, no use. Your mind is loose. Sorry.
కాలేజీకి గాడిద మీద వచ్చిన అడ్డగాడిదెవరు?
ఇది ప్రియాంక గుర్రం madam.
Oh, the great business magnate Sudarshan Rao కూతురు ప్రియాంక. గాడిద మీద వచ్చినా అది గుర్రమే అవుతుంది.
కాలేజీకి వెరైటీగా వస్తానని మాతో పందెం కట్టింది మేడం.
కట్టిన పందెం గెలిచాను మేడం.
అంతకంటే విచిత్రమైన పందెం నేను ఒకటి చెప్తాను. అందరు క్లాస్ రూమ్ లోకి రండి. My dear students, ఈ కాలేజీలో కొత్తగా కట్టబోయే లైబ్రరీ బ్లాక్కి ఎవరు లక్ష రూపాయలు డొనేషన్ ఇస్తారో ఆ బ్లాక్కి వాళ్ళ పేరు పెట్టబడుతుంది. మీ తల్లిదండ్రుల సంపాదనతో డొనేషన్ ఇస్తే అది గొప్ప విషయం కాదు. మీ తెలివితేటలు ఉపయోగించి సంపాదించగలగాలి. అందుకు వీలుగా నేను పజిల్ చెప్తాను.
ఆ పజిల్ అంటూ త్వరగా చెప్పండి మేడం.
వద్దు, తొందరొద్దు, నిదానంగా విను. మన నగరం మధ్యలో ఒక బిజీ బిజినెస్ సెంటర్లో విశ్వేశ్వరయ్య అనే వ్యక్తి అతి తక్కువ స్థలంలో కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఒక లేడీస్ షాపింగ్ కాంప్లెక్స్ కట్టాడు. ఆ కాంప్లెక్స్ లో లేడీస్ కు అవసరమయ్యే వస్తువు అంటూ దొరకంది లేదు. కొద్ది కాలంలోనే ఆ కాంప్లెక్స్ ఎంతో మంది లేడీస్ ని ఆకట్టుకుంది. కస్టమర్స్ రద్దీ పెరిగింది. కానీ ఆ బిల్డింగ్ మధ్యలో ఒకే ఒక లిఫ్ట్ ఉంది. దాని వల్లనే ఆ ఓనర్ విశ్వేశ్వరయ్య చిక్కుల్లో పడ్డాడు.
ఏమయ్యా ప్రొపరైటర్ నువ్వేనా?
అవునమ్మా.
ఏమయ్యా ఇంకో లిఫ్ట్ కట్టిస్తే నీ సొమ్ము ఏమైనా పోతుందా?
పోయిన సొమ్మేనాడు పోయిందమ్మా.
పొద్దున్న అనగా వచ్చాం, లిఫ్ట్ లో పైకెళ్ళి మా అమ్మాయి ఇంతవరకు తిరిగి రాలేదు.
అమ్మా పైకి అమ్మా కిందకి రాకుండా ఉంటుందా? వస్తదమ్మా.
చాలా చాలేవయ్యా.
ఎందుకు అయ్యా ఎందుకమ్మా కంగారు పడతారు? అయ్యో వెళ్ళిపోతారు. మేడం గారు మీరైనా వినండి అమ్మా. అయ్యా ఇంజనీర్లు నా కొంప ముంచారయ్యా.
ఎందుకండి?
ఎందుకేటయ్యా, ఎవరైనా కింద నుంచి లిఫ్ట్ లో పైకి వెళ్ళి కిందకి రావాలంటే రెండు మూడు రోజులు పడుతుంది. మొన్న గర్భిణీ స్త్రీ కింద నుంచి లిఫ్ట్ లో పైకి వెళ్ళింది, కిందకి రాలేక అక్కడే కందే అక్కడే బారసాలు చేసుకుని పుట్టిన బిడ్డకు నా పేరు పెట్టుకుని మూడో రోజు కిందకి దిగింది.
ఏదో సొల్యూషన్ చెప్పండి అయ్యా.
కోపడగల విశ్వేశ్వరయ్య గారు, నాకెందుకో ఈ బిల్డింగ్ పడగొట్టేసి కొత్త బిల్డింగ్ కడదామనిపిస్తోంది. మీరేమంటారు?
ఓ పని చేయండి.
ఏం చేయమంటారు?
మీరు నలుగురు కలిసి నా లిఫ్ట్ లో టాప్ ఫ్లోర్కి తీసుకెళ్ళండి. అక్కడి నుంచి నన్ను ముందు తోసేయండి, తర్వాత బిల్డింగ్ పడగొట్టేయండి. అప్పుడు నా పని క్లోజ్.
విన్నారుగా, బిల్డింగ్ అందం చెడకుండా ఈ సమస్యని పరిష్కరించగలరా? క్లోజ్ చేసిన ఆ కాంప్లెక్స్ ని తెరిపించగలరా?
షూర్ మేడం, ఆ పజిల్ గెలుస్తాను, టూ ల్యాక్స్ అవార్డు తెస్తాను, వన్ ల్యాక్ డొనేషన్ ఇస్తాను, వన్ ల్యాక్ ఫ్రెండ్స్ కి పార్టీ కూడా ఇస్తాను. It's my challenge.
Good. అహంకారంతో వెరైటీగా గుర్రం మీద రావడమే కాదు, తెలివితేటలతో ఏదైనా సాధించగలదు the great Priyanka అని నిరూపించుకోవాలి.